పేదోళ్ల సొంతింటి కల సాకారం ఈ కూటమి ప్రభుత్వ లక్ష్యం. అర్హులను గుర్తించి ఇళ్ల స్థలాలు కేటాయించండి. గత ప్రభుత్వ హయాంలో ఏర్పాటు చేసిన కాలనీలలో మిగులు స్థలాలను గుర్తించండి. హౌసింగ్ మరియు రెవెన్యూ అధికారుల సమీక్షా సమావేశంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. సొంతిల్లు లేని నిరుపేదలను గుర్తించి ఇంటి స్థలాలు మంజూరు చేయాలని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. నెల్లూరు నగరం మాగుంట లేఅవుట్లోని ఆమె నివాసంలో హౌసింగ్ మరియు రెవెన్యూ అధికారులతో ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించారు. కోవూరు నియోజకవర్గంలో ఇళ్ల స్థలాలు కావాలని దాదాపు పదహారు వందల మంది దరఖాస్తులు చేసుకుని ఉన్నారన్నారు. రెవెన్యూ మరియు హౌసింగ్ అధికారులు పరస్పర సమన్వయంతో అర్హులను గుర్తించి వారికి ఇంటి స్థలాలు మంజూరు చేయాలని కోరారు. అందుబాటులో ఉన్న ప్రభుత్వ భూములతో పాటు గత ప్రభుత్వ హయాంలో జగనన్న కాలనీల పేరుతో ఏర్పాటు చేసిన లేఅవుట్లలో మిగిలి ఉన్న ప్లాట్లు గుర్తించి అర్హులకు ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని కోరారు. పేదలకు న్యాయం చేసే దిశగా చొరవ తీసుకోవాలని ఈ సందర్భంగా ఆమె అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఇళ్ల పట్టాల పంపిణీ పేరుతో గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకలను అరికట్టాలని ఆమె అధికారులకు సూచించారు. అవసరమైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీర్చి పేదల ఇళ్ల స్థలాల కోసం భూసేకరణ చేస్తామన్నారు. లబ్ధిదారుల ఎంపిక పూర్తయ్యాక ప్రధానమంత్రి ఆవాస్ యోజన టూ పాయింట్ ఓ పథకం ద్వారా పేదలకు ఉచితంగా ఇళ్లు కట్టిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా housing project director Venugopal, housing D E Venkateswara Reddy మరియు కోవూరు నియోజకవర్గంలోని ఐదు మండలాలకు చెందిన తహసీల్దార్లు పాల్గొన్నారు.